అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలను అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే ఆ విషయాలను తల్లిదండ్రులతోటి, బంధుమిత్రులతోటి పంచుకోవడం అనేది జరుగుతుంది. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం ఏర్పడుతుంది. అవివాహితులకు వివాహ యోగం పడుతుంది. మరియు ప్రేమికులకు ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడానికి ఇది మంచి రోజుగా ఉంది. ఈరోజు ఎవరైతే భార్య భర్తలు చీటికి మాటికి గొడవలు పట్టుకుంటూ ఉంటారో అటువంటి వారు మాత్రం దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమరి ఎడమవైపు తిరిగి ఉన్న మూలికను తీసుకొని ఆ మూలికను మరి ఈ రోజు పూజ గదిలో మీరు మీ ఇష్టదేవత విగ్రహం ముందు ఉంచి పూజించి మీరు ఇంట్లో గనక పూజ గదిలో పెట్టుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు తొలగించబడి ప్రేమ అనేది పెరిగిపోయి విపరీతమైనటువంటి ప్రేమ పెరిగిపోయి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. సంబంధాలలో సామరస్యం పెరిగిపోతుంది. మంచి సమయం అనేది, ఆనందం అనేది పంచుకోవడానికి మంచి రోజుగా మారుతుంది. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద విజయాలు విద్యార్థిని విద్యార్థులు పెద్ద పెద్ద విజయాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఆనందం పెరుగుతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కలిగి ఉంటారు. నూతన ఇల్లు, భవనం, వాహనానికి అనుకూలమైన సమయంగా ఉంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. అయితే ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు మాత్రం ఈ రోజు ఒక దోష నివారణ పరిహారం చేస్తే ఉత్తమం. దాని కొరకైతే ఈరోజు రాశి వారు ఒక రావి ఉదయమే లేచి నిద్రలేసిన వెంటనే సూర్యుడు రాకమునుపే నిద్రలేచి రావి చెట్టు దగ్గర వెళ్ళి రావి చెట్టు కింద 7 సార్లు ప్రదక్షిణలు చేసి మరి సరస్వతి మాత ఫోటోను ఉంచి చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుతోటి ఆవల నూనె దీపం వెలిగించి పూజించిన తర్వాత మరి 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి తడిమట్టి నీటిని, పాలు మరియు నీటిని సమర్పించి వేళ్లకు అక్కడ ఉన్నటువంటి తడిమట్టిని కడక నునిటిపైన తిలకంలాగా వర్తించుకుంటే మరియు అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగించబడి విద్యలో మేధస్సు శక్తి విపరీతంగా పెరిగిపోయి మంచి మంచి విజయాన్ని అనేది అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇంకా ఈరోజు రాశి వారికి అనవసరమైనటువంటి ప్రయాణాలను వాయిదా వేసుకోవడమే మంచిది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా అవసరము. లేకపోతే మాత్రము మరి పెద్దలకు మరి నిద్రలేమి సమస్యలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఈ విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక విదేశీ వ్యవహారాలు లేదా దూర ప్రయాణాలకు సంబంధించి పనులలో పురోగతి అయితే కనిపిస్తున్నది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మరియు పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అనేది చాలా అవసరము. మరియు ఈ రోజు శత్రువుల నుంచి ఎటువంటి హాని కలగకుండా ఉండటం కొరకు 2 గరుడముఖ కాయలు తీసుకొని వాటిని మెడలో ధరించండి. పసుపు రంగు దారంతో గుచ్చి ధరించుకోవడం అనేది చాలా ఉత్తమము. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఈరోజు మీకు మంచి రోజుగా మారే అవకాశం ఉంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మిత్రులు, పెద్దల సహకారం కూడా లభిస్తుంది. సామాజికంగా గౌరవం కూడా పెరుగుతుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. వ్యాపారాలలో లాభాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా అనుకూలమైన మార్పులు కూడా ఉండొచ్చు. సంతానానికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు అందుకుంటారు. పెట్టుబడులకు మంచి రోజుగా ఉంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. విందుల వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వ్యాపారాల అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ పనులలో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. తల్లిదండ్రుల వైపు బంధువుల నుంచి సహకారం మీకు లభిస్తుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవడం అనేది ఈ రోజు రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అనవసరమైనటువంటి స్నేహితుల గొడవలను, స్నేహితులతోటి విందులు మరి ఎక్కువగా వాదనలకు, చర్చలకు దూరంగా ఉండడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు ఖచ్చితంగా విజయం చేకూరబోతుంది. కాబట్టి మీరు తొందరపాటుగా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండండి. లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక ఈ రోజు 19, లక్కీ కలర్ అయితే ఎరుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోండి. ఎరుపు రంగు వస్తువులను మీరు దానంగా అందించండి. చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరిగి అన్ని శుభాలు అనేవి మీకు కలుగుతాయి. ఆటంకాలు, అవరోధాలు తొలగించబడతాయి. ఎరుపు రంగు గాజులను 7 మహిళలకు దానంగా అందించండి. చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుండి తొందరగా మీకు విముక్తి అనేది, ఉపశమనం అనేది పొందే అవకాశం కూడా ఉంది. అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.